అనంతపురం నగరంలోని వడ్డెర సంఘం జిల్లా కార్యాలయంలో వడ్డెర సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డే వెంకటేశులు మరియు జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ వడ్డే ఓబన్న 179వ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం ముఖ్య నేతలు మల్లెల జయరాం, దేవళ్ల మురళి, వడ్డే గోపాల్, వడ్డే వేణుగోపాల్ తదితరులు పాల్గొని వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న ఆశయాలు ఈ రోజుకీ ప్రేరణగా నిలుస్తున్నాయని పేర్కొన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ వారిపై పోరాడి వీర మరణం పొందిన ఆయన త్యాగాలను గుర్తుచేసుకున్నారు. అలాగే అనంతపురం నగరంలోని నడుము వంక గంగమ్మ దేవాలయం ప్రక్కన వడ్డే ఓబన్న విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వడ్డే సుధాకర్, వడ్డే లక్ష్మన్న, వడ్డే గంగన్న, వడ్డే వెంకటరాముడు, వడ్డే మంజునాథ్, వడ్డే మారుతి, వడ్డే సూర్యప్రకాష్, మంజుల నారాయణ, వడ్డే నంది, బాగేపల్లి వెంకటరాముడు, బాగేపల్లి వడ్డే రమణ, రుద్రంపేట వడ్డే కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం. జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న.
జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర.
ఏ బలగం బలగం వడ్డెర బలగం, ఇది మట్టి తల్లి ఎదనే ముద్దాడిన బలగం. బలగం బలగం వడ్డెర బలగం, ఇది మట్టి తల్లి ఎదనే ముద్దాడిన బలగం. అరే బలగం బలగం వడ్డెర బలగం, ఇది శ్రమశక్తిని నమ్ముకున్న శ్రామిక బలగం. బలగం బలగం వడ్డెర బలగం, ఇది శ్రమశక్తిని నమ్ముకున్న శ్రామిక బలగం. అరే బలగం భలే బలగం, బలగం బలగం వడ్డెర బలగం, ఇది మట్టి తల్లి ఎదనే ముద్దాడిన బలగం.
అందరికీ నమస్కారం. ఈరోజు వడ్డీ ఓబన్న కమిటీ అందరు కూడా ఇక్కడికి వచ్చి వడ్డీ ఓబన్న వర్ధంతిని ఘనంగా నివాళులర్పిస్తూ, మరి ఆయన ఆశయాలు నెరవేర్చాలని, ఆయన ఆశయం సాధన కోసం పనిచేయాలని, అదేవిధంగా ఇక్కడ పార్టీలకు అతీతంగా అందరూ కూడా కలిసి ఏకదాటిగా వర్గాలు గిర్గాలు అనేది లేకుండా వడ్డర్లంటే ఒకటే ఎజెండాగా ఈరోజు అంతా కలిసి ఈ యొక్క వడ్డీ ఓబన్న వర్జయంతిని ఘనంగా నిర్వహిస్తూ ఆయన ఆశయం సాధన కోసం మేమంతా పనిచేస్తామని తెలియజేస్తూ, త్వరలోనే కూడా ఈ నడివంకలో అనంతపురం నడిబొడ్లో కూడా బ్రహ్మాండంగా విగ్రహం కూడా మరి నిర్మాణం చేస్తున్నాం. ఆ కమిటీ కూడా అందరూ కూడా కలిసి పనిచేస్తున్నామని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వాతంత్ర సమరయోధుడు, రేనాటి వీరుడు, మా ఆరాధ్య దైవం వడ్డే ఓబన్న గారి 179వ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తూ, ఆనాడు స్వాతంత్రం కోసం ఆయన మా కులంలో ఒక వీరుడుగా, పాలెగాడుగా మేము చెప్పుకుంటున్నాము. కాబట్టి ఆయన ఆశయాలను కొనసాగించాలని నేటి నుండి మొట్టమొదటిసారిగా అనంతపురం జిల్లాలో వడ్డే ఓబన్న జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఒక కొత్త కార్యాచరణ ఏర్పాటు చేస్తున్నాము. అందులో భాగంగా అనంతపురం నగరంలో నగర మేయర్ వడ్డెర్లకు కేటాయించాలని చెప్పేసి ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నాము. అందులో భాగంగా ఈ అనంతపురం పార్లమెంటులో ప్రతి నియోజకవర్గంలో కూడా మా కమ్యూనిటీ అంతా కలిసి ఒకే తాటిపైన ఒక వడ్డెర దండుగా ఏర్పడి ఈ రాజకీయ పార్టీ నాయకుల దగ్గరికి పోయి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలుగా మా వడ్డెర్లకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి మా జాయింట్ యాక్షన్ కమిటీ అంతా తీర్మానం చేసుకున్నాం. మేము ఈ ప్రణాళిక కూడా అంతా రెడీ చేసినాం. తొందరలో కార్యక్రమం చేపడతామని చెప్పి సవినయంగా తెలియజేస్తుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారములు. ఈరోజు భారతదేశం మొట్టమొదట స్వాతంత్ర సమరయోధుడు, రేనాటి వీరుడైన వడ్డెర ఓబన్న ఆయన వర్ధంతి రోజు ఈరోజు 179వ వర్ధంతి. మొట్టమొదటిగా దాదాపు 4 సంవత్సరాల నుంచి ఈయన జయంతులు, వర్ధంతులు కూడా ప్రాచుర్యంలోకి వచ్చినాయి. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా మేము ఆయన్ని స్మరించుకుంటూ వడ్డర్లంతా ముందుకెళ్తున్నారు. అలాగే అనంతపూర్లో నడిబొడ్డున గంగమ్మ గుడి దగ్గర పిల్లర్ కూడా రెడీ అయింది, భారీగా ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా కమిటీలో ఉండేవాళ్ళు, కమిటీలు లేనోళ్ళు లేకున్న వాళ్ళు, తర్వాత వడ్డెర కులస్తులంతా కూడా జిల్లాలో ఉండే వాళ్ళందరూ అందరూ కూడా సహకరించి ప్రతి ఒక్కటి వాళ్ళకి సహకరించి కమిటీకి సహకరించి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కూడా ఈ సభామూలకంగా ఈ మీటింగ్ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. స్వతంత్ర సమరయోధుడు శ్రీ వడ్డే ఓబన్న 179వ వర్ధంతి సందర్భంగా అనంతపురం నగరంలో వడ్డెర సంఘం ఆఫీస్ నందు ఘనంగా పార్టీలకు అతీతంగా ఆయన నివాళులర్పించడం జరిగింది. అతి త్వరలో అనంతపురం నడిబొడ్డున గంగమ్మ గుడి పక్కలో భారీ విగ్రహం ఏర్పాటుకు జైన్ కమిటీ ద్వారా, వడ్డెర కమిటీ ద్వారా పెద్ద ఎత్తున విగ్రహం ఏర్పాటు చేస్తూ, అదేవిధంగా ఆయన ఆశయాలు అప్పుడు ఎన్నో ప్రజల కోసం బ్రిటిష్ వాళ్ళపై తిరుగుబాటు చేసిన వ్యక్తి వడ్డే ఓబన్న. అదేవిధంగా ఆయన ఆశయాల మేరకు మాకు ఎస్టీ చేసేందుకు ఇదే కమిటీ ఇదే విధంగా అన్ని విధాలా పోరాటం చేస్తామని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వడ్డర్లు ఇంకా కొద్దిగా ఏ రాజకీయ పార్టీలు మాకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు. రాబోయే కాలంలో పార్టీలకు అతీతంగా పోవడానికి సిద్ధమవుతామని ఈ సభను తెలియజేస్తున్నా.
ఈరోజు వడ్డెర కులనాయకుడు, రేనాటి వీరుడు వడ్డే ఓబన్న గారి 179వ వర్ధంతి సందర్భంగా అనంతపురం జిల్లా నందు వడ్డే ఓబన్న యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తూ ఆయన ఆశయాలు కొనసాగిస్తామని దీక్ష చేయుచున్నాము. జై వడ్డెరా, జై వడ్డెరా, జై వడ్డెరా.
మహాశయులకు, వడ్డే కులస్తులకు ఈరోజు ఎంతో గర్వ కారణంగా ఈ వడ్డే ఓబన్న అనే వ్యక్తి గురించి మేము ఎన్నో దినాల నుండి కూడా ఎదురు చూస్తున్నటువంటి వడ్డే ఓబన్న ఈరోజు వర్ధంతి 179వ రోజు కాబట్టి ఆయనకి ఎంతో సేవ చేస్తూ ఎంతో ఆయన కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పి ఈ వడ్డేర్లు వడ్డే కులస్తులు వడ్డే ఓబన్నని ఎంతో ఎంతో కార్యక్రమంగా ఎంతో దాన్ని ముందుకు తీసుకొని పోవాల్సిందిగా మరీ మరీ వడ్డేరని కోరుచున్నాను.
అక్టోబర్ 6వ తారీఖున వడ్డే ఓబన్న గారి వర్ధంతిని 179 వర్ధంతి జరుపుకుంటూ మా వడ్డెర అందరూ కూడా మేము మా వడ్డెర ఆఫీస్ నందు చేసుకోవడం జరిగింది. దీని ద్వారా రేపు రాబో రోజుల్లో ఎస్టీ మమ్మల్ని మేము అందరూ ఎస్టీలో చేర్చాలనే ఉద్దేశం మీద దాని మీద పెద్ద ఎత్తు ప్రణాళికన చేపట్టాలని మా మిత్రులకు మా వాళ్ళందరికీ విన్నపం చేసుకుంటున్నాను.